అనేకమైన వాగ్దానములు దేవుడు మనకి ఇచ్చి ఉండగా వాటిని మనం నమ్మాలి. ఉదాహరణకి చూస్తున్నట్లయితే యేసుక్రీస్తు మనతో చెప్తూ ఉన్నాడు, నేను సదాకాలము మీతో ఉన్నాను అంటున్నాడు. హల్లెలూయా. మరి దేవుడు మనతో ఎల్లప్పుడూ ఉన్నవాడై ఉన్నాడు ప్రియులారా. మరి మనం ఏ పరిస్థితి గుండా వెళ్తూ ఉన్నా కూడా, ఏ యొక్క ఆందోళనకరమైన స్థితిలో గుండా మనం వెళ్తూ ఉన్నా కూడా, మనం ఆ యొక్క వాగ్దానాన్ని జ్ఞాపకంలో తెచ్చుకోవాలి. నేను ఒంటరి దానను కాదు, నేను ఒంటరి వాడను కాను, ఈ యొక్క స్థితిలో నేను ఇలానే ఉండిపోను, నా తోడుగా నా దేవుడు ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నాకు తోడుగా ఉన్నాడు అంటే నాకు సహాయము చేయుటకే ఉన్నాడు. ఆయన నాకు తోడుగా ఉన్నాడు అంటే ఆయన యొక్క జ్ఞానముతో నన్ను నింపి ఈ యొక్క పరిస్థితి గుండా నేను దాటి వెళ్ళులాగున చేయుటకే ఉన్నాడు. ఆయన నాతో ఉన్నాడు అంటే నాకు విజయమునిచ్చుటకే నాతో ఉన్నాడు. ఆయన నాతో ఉన్నాడు అంటే ఆయన యొక్క శక్తి ద్వారా నేను యొక్క పరిస్థితిని దాటు వెళ్ళులాగున నాకు సహాయము చేయుటకే ఆయన నాతో ఉన్నాడు అని మనము నమ్మాలి ప్రియులారా. మన యొక్క పరిస్థితి ఏదైనా కావచ్చు, దానికి సంబంధించిన వాగ్దానము దేవుని యొక్క వాక్యంలో లిఖింపబడింది ప్రియులారా.